ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాతృత్వ లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో జూలై నెలలో పంచాంగం ప్రకారం పండుగలు, ముఖ్యమైన రోజులు, శుభ ముహూర్తాలు, శుభ తిథులు, వారాలు, నక్షత్రాలు ఇవన్నీ కూడా పంచాంగం ప్రకారం ఈ వీడియోలో వివరిస్తానండి. ముందుగా తొలి ఏకాదశి, గురు పౌర్ణమి, బోనాలు, శ్రావణ మాసం, నాగుల చవితి శుభాకాంక్షలతో ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఈ 2025 సంవత్సరంలో జూలై నెలలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు ముఖ్యమైనటువంటి రోజులు, పండుగలు, తిథి, వార, నక్షత్రాలు, ముఖ్యంగా శుభకార్యాలకు శుభతిథులు, శుభముహూర్తాలు, వివాహానికి, గృహ ప్రవేశానికి, పెళ్లి చూపులకు, అన్నప్రాసనకి, ఇటువంటి అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి ఏ ఏ రోజులు అనుకూలంగా ఉన్నాయో పంచాంగం ప్రకారం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోలో చెప్పేవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఒకలా ఉండవండి. ఎవరి జాతకాన్ని బట్టి, ఎవరి నక్షత్రాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ముహూర్తాలు వేరువేరుగా ఉంటాయండి. ముహూర్తం యొక్క టైమింగ్స్ అవి కూడా మారుతూ ఉంటాయి. ఈ జూలై నెలలో మనకి ఎన్నో ముఖ్యమైన పండుగలైతే రానున్నాయండి. తొలి ఏకాదశి, వారాహి నవరాత్రులు, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, బోనాల పండుగ, శ్రావణ మాసం ప్రారంభమవుతుందండి ఈ నెలలోనే. మొదటి శ్రావణ శుక్రవారం ఈ నెలలోనే వస్తుందండి. అలానే శ్రావణ మంగళ గౌరీ వ్రతము, నాగుల చవితి పండుగ, ఒకటేమిటండి అనేక పండుగలు, పర్వదినాలు ఈ నెలలో వస్తాయి. జూలై నెలలో మనకి 8వ తేదీ వరకు గురు మౌఢ్యమి అనేది ఉంటుందండి. 9వ తేదీ నుంచి మనకి ముహూర్తాలు అనేవి బాగుంటాయండి. ఈ జూలై నెలలో మనకి ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం 2025 సంవత్సరంలో జూన్ నెలలో జూన్ 25వ తేదీ నుంచి నెల 24వ తేదీ వరకు మనకి ఆషాఢ మాసం అనేది ఉంటుందండి. ఈ ఆషాఢ మాసాన్ని మనము సూర్యమాసం అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. ఈ మాసంలో గృహ ప్రవేశాలు, వివాహాలు, సొంతింటికి సంబంధించిన ఎటువంటి శుభకార్యాలు చేసుకోరండి. అని ఈ జూలై నెలలో పెళ్లి చూపులకు, నిశ్చితార్థాలకు, చిన్న చిన్న శుభకార్యాలకి ముహూర్తాలు అయితే ఉంటాయండి. ఈ ముహూర్తాలు ఏ ఏ తేదీల్లో ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో ఉన్నాయి అన్నవన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. ఇప్పుడు జూలై 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీ వరకు తిథి, వార, నక్షత్రాలు, మంచి రోజులు, పండుగలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వివరంగా తెలుసుకుందామండి. ముందుగా జూలై 1వ తేదీ
2025 సంవత్సరం జూలై నెల 1వ తేదీ మంగళవారము, ఆషాఢ మాసం, తిథి శుక్ల షష్ఠీ తిథి, నక్షత్రము పుబ్బా నక్షత్రము. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు అయితే లేవండి. ఒక ఆపరేషన్ చేయించుకోవటానికి మాత్రమే ఈరోజు ముహూర్తాలు ఉన్నాయి. డెలివరీ ఆపరేషన్స్కి మాత్రమే ఈరోజు ముహూర్తం ఉందండి, అనుకూలంగా ఉందండి. ఈరోజు ప్రత్యేకత కుమార షష్ఠి అండి. 2025వ సంవత్సరం జూలై నెల 2వ తేదీ, వారము బుధవారము, తిథి సప్తమి తిథి, నక్షత్రము ఉత్తరా నక్షత్రము.
ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు అన్నపరసన చేసుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటం, చెవులు కుట్టించటం, శ్రీమంతం,
పెళ్లి చూపులు చూసుకోవటము,
వాహన ప్రారంభం, వ్యాపార ప్రారంభం, సీమంతం జరుపుకోవటం, ఇటువంటి శుభముహూర్తాలు చేసుకోవటానికి మాత్రం ఈ జూలై 2వ తేదీ అనుకూలంగా ఉందండి. ఈ రోజు ఎటువంటి ప్రత్యేకతలు లేవు.
2025వ సంవత్సరం జూలై నెల 3వ తేదీ, వారము గురువారము, తిథి అష్టమి తిథి, నక్షత్రము హస్తా నక్షత్రము.
ఈ రోజు చిన్న చిన్న పనులు, సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. ఈ రోజు ఎటువంటి ప్రత్యేకతలు కానీ పండుగలు కానీ లేవు.
2025వ సంవత్సరం జూలై నెల 4వ తేదీ, వారము శుక్రవారము, తిథి నవమి తిథి, నక్షత్రము చిత్తా నక్షత్రము.
ఈ రోజు కూడా మంచి రోజేనండి. చిన్న చిన్న పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంది. వివాహము, గృహప్రవేశం లాంటి పెద్ద శుభకార్యాలకు అనుకూలంగా లేదు.
శ్రీమంతం, అన్నప్రాసన ఇటువంటి శుభకార్యాలు చేసుకోవటానికి రాహుకాలము ముహూర్తం చూసుకుని మీరు ఈరోజు శుభకార్యాలు చేసుకోవచ్చు.
2025వ సంవత్సరం జూలై నెల 5వ తేదీ, వారం శనివారము, తిథి దశమి తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం.
ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవటానికి, సీమంతం, అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, అద్దె ఇల్లు మారటానికి జూలై 5వ తేదీ అనుకూలంగా ఉందండి.
2025వ సంవత్సరం జూలై నెల 6వ తేదీ, వారం ఆదివారము, తిథి ఏకాదశి తిథి, నక్షత్రం విశాఖ నక్షత్రము.
ఈరోజు ప్రత్యేకత, ఈరోజు తొలి ఏకాదశి అండి, శయన ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి పండగ అయితే ఈ రోజు రానుందండి.
ఈ రోజు అయితే చాలా మంచి రోజండి. ఈరోజు ఎటువంటి శుభకార్యాలు స్టార్ట్ చేసుకోవాలన్నా ఈరోజు మొదలు పెట్టుకోవచ్చండి.
2025వ సంవత్సరం జూలై నెల 7వ తేదీ, వారం సోమవారము, తిథి ద్వాదశి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం.
ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవటానికి, నిశ్చితార్థం చేసుకోవటానికి ముహూర్తాలు అయితే లేవండి. అన్నప్రాసన, శ్రీమంతము, రిజిస్ట్రేషన్ పనులు ఇటువంటి కార్యాలు జరుపుకోవటానికి ఈరోజు మంచి రోజండి.
జూలై 7వ తేదీ ఈ రోజున ప్రత్యేకత వాసుదేవ ద్వాదశి. 2025వ సంవత్సరం జూలై నెల 8వ తేదీ, వారము మంగళవారము, తిథి త్రయోదశి తిథి, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము.
ఈ రోజు అంత మంచి రోజు అయితే కాదండి. డెలివరీ ఆపరేషన్స్కి మాత్రమే ఈరోజు అనుకూలంగా ఉంది.
2025వ సంవత్సరం జూలై నెల 9వ తేదీ, వారము బుధవారము, తిథి చతుర్దశి తిథి, నక్షత్రము మూలా నక్షత్రము.
ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవటానికి, నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవటానికి, అన్నప్రాసన, శ్రీమంతము జరుపుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, చెవులు కుట్టించుకోవటానికి, భూ రిజిస్ట్రేషన్ పనులు చేసుకోవటానికి, వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, వ్యాపార పనులు ప్రారంభించుకోవటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలు జరుపుకోవటానికి ఈరోజు అనుకూలంగా ఉందండి.
2025వ సంవత్సరం జూలై నెల 10వ తేదీ, వారం గురువారము, తిథి పౌర్ణమి తిథి, నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము.
ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం పూర్తిగా ఉంటుందండి.
ఈరోజు ప్రత్యేకత వచ్చేసి గురు పౌర్ణమి పండుగ అండి. ఈరోజు వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు లలిత అమ్మవారికి వెన్నెల పారాయణం, లలిత సహస్రనామాలు పఠిస్తే చాలా మంచిదండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. 2025వ సంవత్సరం జూలై నెల 11వ తేదీ, వారము శుక్రవారము, ఆషాఢ మాసము, తిథి బహుళ పాడ్యమి తిథి, నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజేనండి. పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి పాడ్యమి తిథి అన్ని శుభకార్యాలకి చాలా మంచి రోజండి. ఏవైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా, ఏవైనా పనులు మొదలు పెట్టాలన్నా జూలై నెల 11వ తేదీ అయితే అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 12వ తేదీ, వారము శనివారము, తిథి విదియ తిథి, నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజేనండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలైనా చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. జూలై 11వ తేదీ, జూలై 12వ తేదీ ఈ రెండు రోజులు కూడా శుభకార్యాలకు అనుకూలంగా ఉన్నాయండి. 2025వ సంవత్సరం జూలై నెల 13వ తేదీ, వారం ఆదివారము, తిథి తదియా తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారి యొక్క జాతర జరుగుతుంది. ఈ రోజు చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజు నుంచి బోనాల పండుగ ప్రారంభమవుతుంది. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలన్నా చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. ఈ రోజు నక్షత్రం అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 14వ తేదీ, వారం సోమవారము, తిథి చవితి తిథి, నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత సంకష్టహార చతుర్థి వ్రతం. ఈ రోజు పెళ్లి చూపులు చూసుకోవటానికి, నిశ్చయ తాంబూలాలకి అనుకూలంగా లేదండి. శ్రీమంతం జరుపుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, అన్నప్రాసన జరుపుకోవటానికి, ఇటువంటి శుభకార్యాలన్నీ చేసుకోవటానికి మాత్రం అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 15వ తేదీ, వారము మంగళవారము, తిథి పంచమి తిథి, నక్షత్రము శతభిష నక్షత్రము. ఈరోజు చిన్న చిన్న పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. ముఖ్యంగా డెలివరీ ఆపరేషన్స్, వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి ఈ 15వ తేదీ అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ, వారము బుధవారము, తిథి షష్ఠీ తిథి, నక్షత్రము పూర్వభద్ర ఉత్తరాభద్ర రెండు నక్షత్రాలు కలిసి ఉన్నాయండి. ఈ రోజు మంచి రోజా కాదా అంటే ఈ రోజు మంచి రోజేనండి. ఈ రోజు కూడా అన్నప్రాసన, శ్రీమంతం, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటం, అక్షరాభ్యాసం, నామకరణం, పెళ్లి చూపులు, నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి, ఇల్లు మారటానికి, ఇటువంటి అన్ని శుభకార్యాలకి ఈ జూలై 16వ తేదీ అనుకూలంగా ఉందండి. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి కర్కాటక సంక్రమణ ఈ రోజున జరుగుతుంది. 2025వ సంవత్సరం జూలై నెల 17వ తేదీ, వారము గురువారము, తిథి సప్తమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రము. ఈ రోజు మంచి రోజేనండి. ఈ రోజు పెళ్లి చూపులకి ముహూర్తాలు ఉన్నాయి. మిగతా అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి ఈ రోజు ముహూర్తాలు అయితే
2025వ సంవత్సరం జూలై నెల 18వ తేదీ, వారము శుక్రవారము, తిథి అష్టమి తిథి, నక్షత్రం అశ్విని నక్షత్రము.
ఈరోజు వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నా, వాహనాలు ప్రారంభించాలనుకున్నా, వ్యవసాయ పనులు ప్రారంభించాలనుకున్నా, భూ రిజిస్ట్రేషన్లు చేయించుకోవాలనుకున్నా, ఇటువంటి పనులకే ఈరోజు అనుకూలంగా ఉందండి. ఈరోజు అశ్విని నక్షత్రం కనుక ఈ పనులకే అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 19వ తేదీ, వారము శనివారము, తిథి నవమి తిథి, నక్షత్రము భరణి నక్షత్రము. ఈ రోజైతే అంత మంచి రోజైతే కాదు. ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదు. 2025వ సంవత్సరం జూలై నెల 20వ తేదీ, వారం ఆదివారము, తిథి దశమి తిథి, నక్షత్రం కృత్తిక నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత మహంకాళి అమ్మవారి యొక్క జాతర అండి. ఈ రోజు కూడా చాలా మంచి రోజండి. మీరు ఎటువంటి శుభకార్యాలు చేసుకోవాలన్నా రాహుకాలం, వర్జ్యం, దుర్ముహూర్తం, యమగండం ఇవన్నీ చూసుకుని మీరు శుభకార్యాలు మొదలు పెట్టుకోవచ్చు.
2025వ సంవత్సరం జూలై నెల 21వ తేదీ, వారము సోమవారము, తిథి ఏకాదశి, నక్షత్రము రోహిణి నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజేనండి. ఎటువంటి శుభకార్యాలు జరిపించుకోవటానికైనా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పెళ్లి చూపులకు, నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవటానికి, సీమంతం చేసుకోవటానికి జూలై 1వ తేదీ అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 22వ తేదీ, వారము మంగళవారము, తిథి ద్వాదశి తిథి. ఈరోజు త్రయోదశి కూడా కలిసి ఉందండి. రెండు తిథులు కలయిక ఉంటుంది. నక్షత్రము మృగశిర నక్షత్రము. ఈరోజు దైవారాధనకు మాత్రమే అనుకూలంగా ఉందండి. ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదు. 2025వ సంవత్సరం జూలై నెల 23వ తేదీ, వారము బుధవారము, తిథి చతుర్దశి తిథి, నక్షత్రము ఆరుద్ర నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత మాస శివరాత్రి. ఈ రోజు కూడా దైవారాధన చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉందండి.
2025వ సంవత్సరం జూలై నెల 24వ తేదీ, వారము గురువారము, తిథి అమావాస్య తిథి, నక్షత్రము పునర్వసు నక్షత్రము. ఈ అమావాస్య ప్రత్యేకత, ఈ అమావాస్యని చుక్కల అమావాస్య అని పిలుస్తారండి.
రోజుతో మనకి ఆషాఢ మాసం పూర్తవుతుందండి.
అమావాస్య కాబట్టి చాలా మంది ఈ రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. అమావాస్య రోజున ఇంటికి చిన్న పిల్లలకి దిష్టి తీయడం, ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ ఏమన్నా ఉంటే ఈ రోజు చేసుకోవచ్చు. జూలై నెల 25వ తేదీ, వారము శుక్రవారము, శ్రావణ మాసం ప్రారంభం, తిథి శుద్ధ పాడ్యమి తిథి, నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుందండి.
ఈ రోజు మొదటి శ్రావణ శుక్రవారం.
ఈ రోజు శుభకార్యాలకి మంచి రోజు అనంటే అంత మంచి రోజైతే కాదండి. అమావాస్య తర్వాత వచ్చేటటువంటి పాడ్యమి తిథి రోజున ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు ఉండవండి. అందుకని ఈ రోజు శుభకార్యాలకి అంత మంచి రోజైతే కాదు.
2025వ సంవత్సరం జూలై నెల 26వ తేదీ, వారము శనివారము, తిథి విదియ తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రము.
ఈ రోజు చాలా మంచి రోజండి. వివాహాలకి, గృహ ప్రవేశాలకి, అన్నప్రాసనకు, సీమంతాలకి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేయటానికి, నామకరణం, అక్షరాభ్యాసం, పెళ్లి చూపులకు, నిశ్చయ తాంబూలాలకు, భూ రిజిస్ట్రేషన్లకు, ఒక్కటేమిటండి అన్ని శుభకార్యాలకు ఈరోజు చాలా బాగుందండి, అనుకూలంగా ఉందండి. 2025 సంవత్సరం జూలై నెల 27వ తేదీ వారము ఆదివారము. తిథి తదియా తిథి, నక్షత్రం మఖా నక్షత్రము. ఈ రోజున నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, వ్యాపారాలు ప్రారంభించుకోవటానికి, వాహనాలు ప్రారంభించుకోవటానికి ఈ కార్యక్రమాలకు మాత్రమే ఈ రోజు అనుకూలంగా ఉందండి. జూలై నెల 28వ తేదీ వారము సోమవారము. తిథి చవితి తిథి, నక్షత్రం పుబ్బా నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత శ్రావణ మాసంతో కూడుకున్నటువంటి చవితి తిథి అండి. ఈ రోజున నాగుల చవితిని జరుపుకుంటారండి. ఈ రోజు మంచి రోజా కాదా అని అంటే ఈ రోజు చాలా మంచి రోజండి. పెళ్లి చూపులు, నిశ్చయ తాంబూలాలు, వివాహాలకి, గృహ ప్రవేశాలకి, ఇలా అన్ని శుభకార్యాలకి కూడా ఈ రోజు చాలా అనుకూలంగా ఉందండి. 2025వ సంవత్సరం జూలై నెల 29వ తేదీ వారము మంగళవారము. తిథి పంచమి తిథి, నక్షత్రం ఉత్తరా నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత నాగుల పంచమి జరుపుకుంటారండి. ఈ రోజు కూడా బాగుందండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు జరిపించుకోవాలన్నా అన్ని శుభకార్యాలకి చాలా బాగుందండి. వివాహాలకు కానీ, గృహప్రవేశాలకు కానీ అన్ని శుభకార్యాలకి ఈ రోజు చాలా బాగుంది. 2025వ సంవత్సరం జూలై నెల 30వ తేదీ వారము బుధవారము. తిథి షష్ఠీ తిథి, నక్షత్రం హస్తా నక్షత్రము. ఈ రోజు కూడా శుభకార్యాలకి చాలా మంచి రోజండి. శ్రావణ మాసంలో అన్ని రోజులు కూడా శుభకార్యాలకి మంచి రోజులేనండి. 2025వ సంవత్సరం జూలై నెల 31వ తేదీ వారము గురువారము. తిథి సప్తమి తిథి, నక్షత్రం చిత్తా నక్షత్రము. ఈ రోజు కూడా అన్ని శుభకార్యాలకి చాలా బాగుందండి. వివాహాలకి, గృహప్రవేశాలకి, సీమంతానికి, పెళ్లి చూపులు చూసుకోవడానికి, నిశ్చయ తాంబూలాలకి, అన్నప్రాసనకి, అక్షరాభ్యాసానికి, నామకరణానికి, ఇలా అన్ని శుభకార్యాలకి చాలా బాగుందండి. ఈ జూలై నెలలో 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఏ రోజులు ఎలా ఉన్నాయి, తిథి వార నక్షత్రాలు, శుభకార్యాలకి ఏ రోజు అనుకూలంగా ఉందో అన్ని విషయాలు క్లియర్గా తెలియజేశాను కదండి. ఇప్పుడు జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. జూలై నెల 1వ తేదీ కుమార షష్ఠి, జూలై నెల 3వ తేదీ మహిషాసురమర్దిని పూజ, జూలై నెల 5వ తేదీ శాఖావ్రతం ప్రారంభం, లక్ష్మీ వ్రతం ఆరంభం, తొలి ఏకాదశి పండుగ, ఈ రోజు నుంచి చతుర్మాస్య దీక్ష ప్రారంభం, జూలై 7వ తేదీ వాసుదేవ ద్వాదశి, జూలై 8వ తేదీ పవిత్రారోహణం, జూలై 9వ తేదీ గురు పూర్ణిమ, జూలై 12వ తేదీ గురుమూఢమి ఈ రోజుతో పూర్తవుతుంది. జూలై 13వ తేదీ సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి యొక్క జాతర, జూలై 14వ తేదీ సంకష్టహార చతుర్థి వ్రతం, జూలై 17వ తేదీ దక్షిణాయనం ప్రారంభమవుతుంది. జూలై 20వ తేదీ హైదరాబాద్లో బోనాల పండుగ ప్రారంభం. జూలై 23వ తేదీ బాలగంగాధర్ జయంతి, ఈరోజు మాస శివరాత్రి. జూలై 24వ తేదీ చుక్కల అమావాస్య, చౌడేశ్వరి దేవి జయంతి. జూలై నెల 25వ తేదీన ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. జూలై 26వ తేదీ చంద్రోదయం. జూలై 27వ తేదీ స్వర్ణ గౌరీ వ్రతం. జూలై 28వ తేదీ నాగుల చవితి పండుగ, దూర్వా గణపతి వ్రతం. జూలై 29వ తేదీ నాగుల పంచమి, గరుడ పంచమి అంటారు. మొదటి శ్రావణ మంగళగౌరి వ్రతం ప్రారంభం. జూలై 30వ తేదీ సూర్య షష్ఠి వ్రతం, వెంకటేశ్వర స్వామి వ్రతం. ఇదండి ఈ 2025వ సంవత్సరంలో జూలై నెలలో వచ్చేటటువంటి ముఖ్యమైన రోజులు, పండుగలు, తిథి, వార నక్షత్రాలు, శుభముహూర్తాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.